ఇండస్ట్రీలో ఒక బేస్ అనేది దాసనారాయణరావు గారు ఏర్పరిస్తే ఒక శిఖరం అనేది చూపించింది నాకు డివిఎస్ రాజు గారు. ఈరోజు ఆయన తొంభై ఆరో జయంతి రోజు ఈ వేదిక మీద మాట్లాడేటప్పటికి అనుకోకుండా నేను ఏదో చెన్నైలో ఉంటే చిన్నబాబు ఫోన్ చేయటం, పర్టికులర్గా వీళ్ళిద్దరూ ఏరా ఏరా అనుకునేటటువంటి ఫ్రెండ్స్. ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన మిస్ అయ్యాడు, ఈయన మీద అలిగి మిస్ అయ్యాడు ఈరోజు, మా షమ్ము ఏవిఎం. అంటే నేను ఛాంబర్లో అడుగు పెట్టినప్పటికీ డివిఎస్ రాజు గారు అటు వస్తున్నారంటే వెనక్కి పారిపోయే విధంగా నేను ఎంటర్ అయినా ఆ ఛాంబర్లో. అంటే బేసిక్గా మా ఏడి నాగేశ్వరరావు గారు, పుండరీకాక్షి గారు, అంటే ఆయన అబ్బాయి వచ్చారా అంటే ఈ లోపల లోపల రాజుగారు ఉన్నారని అంటే ఆయన వస్తారేమో బయటకు అని చెప్పి పారిపోయేటటువంటి ఇదయ్యి అక్కడ ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా ఫిలిం ఛాంబర్లోకి వెళ్ళి సినిమా చూద్దాం అంటే వాచ్మెన్ చేత నెట్టేసి బయటికి గెంటించుకున్న, చాలాసార్లు బయటికి గెంటించుకున్న నేను ఆ సంస్థకి నన్ను డివిఎస్ రాజు గారు తీసుకెళ్ళి ప్రెసిడెంట్ని చేశారు. ఇది నేను జీవితకాలం మర్చిపోలేనటువంటిది. దానికి ఒక ఏడి నాగేశ్వరరావు గారు ఆయన సాక్రిఫైస్ చేశారు. ఆయన ఏ విధంగా ఒప్పించారు, రాజుగారికి కొంచెం హెల్త్ బాగాలేదు అప్పుడు, ఇద్దరు రూమ్లోకి వెళ్ళి ఆయన రాజుగారితో గొడవ వేసేసుకున్నారు ఏడి నాగేశ్వరరావు గారు. ఎందుకంటే ఆయనకి చాలా సంవత్సరాల నుంచి కోరిక ఉంది, నెక్స్ట్ నేను తెలుగు టర్మ్ వస్తే నేను ప్రెసిడెంట్ని నేను ప్రెసిడెంట్ని అని ఆయన ఫిక్స్ అయిపోయారు. ఈయన దగ్గరికి వెళ్ళారు నామినేషన్లో సంతకం పెట్టమని. అబ్బాయి నేను పెట్టినా, ఎందుకంటే రాజుగారు చెప్పారు నేను పెట్టినా, నేను వెళ్ళిపోయాడు. అసలు ఫస్ట్ టైము అరవింద్ గారు అంటే ఏడి నాగేశ్వరరావు గారికి చెప్పలేరు, ఎట్ the same time ఆ సిచ్యువేషన్ని kalyan పంపాలనేది ఒక ఒక ఎయిమ్, రాజుగారికి ఒక కోరిక ఉంది, ఒక ఎయిమ్. సౌత్ ఇండియన్ ఫిలిం ఛాంబర్లో ఆ రోజుల్లో పెద్దలు రెండు ఎకరాలు, ఈరోజు ఐదు వందల కోట్ల ఆస్తి అది. ఆ స్థలం ఉంటే దాంట్లో బిల్డింగ్ కట్టాలి, ఆయన కోరిక అది, దాంట్లో బిల్డింగ్ చూడాలి. ఆయన టర్మ్ అంతా ట్రై చేశారు, పని జరగల. తర్వాత వాళ్ళని ఎవరిని LEAD చేసినా పని జరగటం లేదు. ఏది ప్రపోజల్ వస్తుంది, మీటింగ్ అయిపోయే లోపల ప్రపోజల్ కొలాప్స్ అయిపోద్ది. రకరకాలుగా ట్రై చేస్తుండే టైంలో ఈడొకడు LEAD అవుతాడు అని నన్ను నమ్మారు. ఆయన ఎందుకు నమ్మారో నాకు తెలియదు, నన్ను నమ్మారు. అప్పుడు రవి వాళ్ళ ఫాదర్ స్థానంలో ఆయన రాజుగారితో బాగా లీడ్గా ఛాంబర్లో వర్క్ చేస్తున్నారు. మమ్మల్ని వెళ్ళినప్పుడు అప్పుడు నేను వెళ్ళాను మా అన్నయ్య దగ్గరికి, ఏడి నాగేశ్వరరావు అన్నయ్య దగ్గరికి వెళ్ళి, అన్నయ్య నువ్వేమనుకోకూడదు అంటే నన్ను ఇలా పట్టుకొని తోసేసాడు.
అంటే రాజుగారు ఇవన్నీ నాకు చెప్పారు, kalyan ఇవన్నీ జరుగుతాయి. నన్ను kalyan అని కూడా నాకు నిజంగా it is a insult అండి. నేను చిన్న నన్ను చిన్న స్టేజ్ నుంచి చూసిన దగ్గర నుంచి కూడా ఆయన చనిపోయేంత వరకు కూడా నేను తండ్రిగా ఆయన భావించాను. ఆయన ఇప్పుడు kalyan గారు అని అనేవారు. ఇంకా అలాంటి గొప్ప మనస్తత్వం ఉండేటటువంటి మనిషి నాకు తెలిసినంతవరకు సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు దాకా లేరండి. ఇక టూ హండ్రెడ్ కాదు, టూ థౌజండ్ టైమ్స్ కూడా సినిమా ఇండస్ట్రీలో రారు. It is very clear.